గత సీజన్లో పల్లవి ప్రశాంత్ని నామినేషన్లో ఎలా టార్గెట్ చేశారో మనందరికీ తెలిసిందే. biggboss 8 ఫస్ట్ ఎపిసోడ్లో ఆఖర్లో అనిల్ రావిపూడి వచ్చి నాగమణికంఠకు ఫిట్టింగ్ పెట్టాడు. తొలి రోజే ఎలిమినేషన్ ఉంటుందని, హౌస్లోకి వచ్చిన వాళ్ళతో లక్కీ డ్రా ద్వారా స్వైప్ చేపిస్తున్నామని చెప్పాడు. ఎవరి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటున్నారో చెప్పాలని అన్నప్పుడు ఆదిత్య ఓం, నైనిక, బేబక్క, విష్ణుప్రియ, సోనియా ఈ నలుగురు నాగమణికంఠ బయటకు వెళ్ళిపోవాలని ఓటు వేశారు. దాంతో మణికంఠ ఎమోషనల్ అయ్యాడు. నా లైఫ్ అయిపోయిందన్న టైంలో నాకు ఈ అవకాశం వచ్చింది, మీకు ఇది ఓ అవకాశం కావచ్చు, కానీ నాకు ఇదొక్కటే అవకాశం అన్నట్లు కన్నీళ్లు పెట్టుకున్నంత పనిచేశాడు. ఆ తరువాత అదంతా ఫ్రాంక్ అన్నారు. కానీ ఇదే ఇష్యూపై రేపటి నామినేషన్లో అందరూ కలిసి మణికంఠని మూకుమ్మడిగా నామినేట్ చేయబోతున్నారు. ఫస్ట్ వీక్లో నామినేషన్ చేయడానికి పెద్దగా కారణాలుండవు. ర్యాపో లేదు, ఐ కాంటాక్ట్ లేదు, తుమ్ముడు దగ్గుడు ఇలాంటి పనికిమాలిన కారణాలు చెప్తుంటారు. ఇప్పుడు అనిల్ రావిపూడి పెట్టిన పనికిమాలిన పెంట వల్ల మణికంఠ టార్గెట్ అవుతాడు. ఎలాగంటే వాళ్ళు తనని హౌస్లో నుంచి వెళ్ళిపోవాలన్నప్పుడు మణికంఠ బాధలో మాటలు వదిలేశాడు. ఆ మాటల్ని ఇప్పుడు కారణంగా చూపించి హౌస్లో అతన్ని టార్గెట్ చేయడానికి అవకాశం ఏర్పడింది. పైగా లైవ్ ఎపిసోడ్ చూస్తే మణికంఠ హౌస్లో ఉన్న ఒక్క శేఖర్ భాషతో తప్ప మరెవరితోనూ మాట్లాడడం లేదు. ఇంటి సభ్యులు కూడా ఇదే విషయమై మాట్లాడుకున్నారు, ఇతను ఎవరితోనూ మాట్లాడడం లేదు, ఏమీ చెప్పడం లేదని. ఈ కారణం చాలు మణికంఠని నామినేషన్లో టార్గెట్ చేస్తారని చెప్పడానికి.